ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం రాజధాని అమరావతిలో జరుగుతున్న under ground electricity lines connection పనుల గురించి చూద్దాం. ఈలోగా ఒక చిన్న లైక్తో మమ్మల్ని ప్రోత్సహించండి ఫ్రెండ్స్. నోరు తెరిచి అడుగుతున్నాం, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇకపోతే మన ఫ్రెండ్స్ చాలామంది అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ పనులు ఎంతవరకు వచ్చాయో చూపించండి అని పదే పదే అడుగుతున్నారు. అవి ఈ వారమే మొదలయ్యాయి. కొన్ని అనుకోని కారణాల వల్ల వాటిని సరైన సమయంలో కవర్ చేయలేకపోయాం ఫ్రెండ్స్. ఇవాళ మనం వెళ్ళేసరికి వాటి పని కొంతవరకు అయిపోయింది. మిగిలిన చోట్ల ప్రారంభం కావాల్సి ఉంది. అక్కడ పనులు మొదలు కాగానే మీ ముందుకు వీడియో తీసుకొస్తాం. ఫ్రెండ్స్, పూర్తి స్థాయిలో అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ లైన్తో నిర్మించే దేశంలోని తొలి నగరం మన అమరావతి కావడం మనకి ఎంతో గర్వకారణం కదా. అదేంటి మన అమరావతి తొలిదంటున్నారు, బెంగళూరు ఉందిగా అని అనుకుంటున్నారా? అక్కడికి ఇక్కడికి ఒక చిన్న తేడా ఉందండి. అది పూర్తి స్థాయిలో భూగర్భ విద్యుదీకరణ జరిగిన నగరం కాదు, ఒక ప్రాంతంలో దాన్ని ఏర్పాటు చేశారు. బెంగళూరులోని మల్లేశ్వరంలో 2023 సెప్టెంబర్లో తొట్టతొలి భూగర్భ విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేశారు. 500 కిలోవాట్ల కెపాసిటీ ఉన్న ఒక సాధారణ ట్రాన్స్ఫార్మర్ అది. ఒకసారి మీరు కూడా ఆలోచించండి, 2019లో గనుక మనం ఆ పొరపాటు చేసి ఉండకపోతే ఆ రికార్డు కూడా మన అమరావతికే సొంతమయ్యేది కాదా? 2019లో వచ్చిన ప్రభుత్వం అమరావతి నిర్మాణాన్ని కొనసాగించినా లేక ఇదే ప్రభుత్వం 2019లో వచ్చి ఉన్నా ఆ రికార్డు కూడా మన అమరావతి సొంతమయ్యేది కాదంటారా? ఆలోచించండి. ఇప్పటిదాకా మనం కురగల్లు గ్రామంలో ఉన్న E11 road పనులు చూసాం ఫ్రెండ్స్. అమృత యూనివర్సిటీ నుంచి SRM university వరకు ఈ పనులు జరుగుతున్నాయి. ప్రస్తుతం అమృత యూనివర్సిటీ దగ్గర అండర్ గ్రౌండ్ పవర్ లైన్స్ పనులు మొదలు కావాల్సి ఉంది. అయితే SRM university వైపు మాత్రం పనులు పూర్తయ్యాయి. అవి కూడా ఈ వీడియోలో చూద్దాంలేండి. ఇప్పుడు ఇక్కడ under ground drain, side drain పనులు మాత్రం స్పీడుగానే జరుగుతున్నాయి. ఇప్పుడు మీరు చూసేది ఈ రోడ్డు కోసం నిర్మించే సైడ్ డ్రైన్. వర్షం పడ్డప్పుడు రోడ్డు మీద ఉండే నీటిని బయటకు పంపడానికి ఈ చిన్న డ్రైన్ ఏర్పాటు. మధ్యలో పెద్దగా ఉంది చూడండి, అదేమో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ. ఇది చాలా పెద్దది. ఇది రోజువారీ వ్యర్థ జలాలను బయటికి పంపేది.
ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కోసం కాంక్రీట్ బేస్ వేసేందుకు రెడీ చేసుకుంటున్నారు. చూశారుగా? ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసేది ఎస్ఆర్ఎం యూనివర్సిటీ దగ్గర అండర్ గ్రౌండ్ పవర్ లైన్ పనులు. ఇలా పైపులను ఒక క్రమ పద్ధతిలో పెట్టి అవి దెబ్బతినకుండా ఇసుకతో ఇలా ఫిల్ చేసి ఏర్పాటు చేస్తారు. కొన్ని వందల ఏళ్ల పాటు విద్యుత్ లైన్లు చెక్కు చెదరకుండా ఉండాలి కదా, అందుకే ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇప్పుడు మీరు చూసే కాంక్రీట్ నిర్మాణం కూడా ఇందాక మనం చెప్పుకున్న సైడ్ డ్రైనే. సీడ్ యాక్సిస్ రోడ్డు దగ్గర కూడా ఈ పనులు జరుగుతున్నాయంటే అక్కడికి కూడా వెళ్ళాం.
ప్రజెంట్ మీరు చూసేది అక్కడ ఏర్పాటు చేసే అండర్ గ్రౌండ్ పవర్ లైన్. ఇది ఇందాక మనం చూసిన దానికంటే కొంచెం పెద్దది. బహుశా కోర్ క్యాపిటల్లో ఉంది కదా, అందువల్లేమో. ఇందాక మనం చూసిన ఆ ఎర్ర పైపులన్నీ ఇలా లారీల్లో వర్క్ ప్లేస్లోకి తీసుకువెళ్తున్నారు. ఇదే బిఎస్ఆర్ వాళ్ళ క్యాంపు. ఇక్కడి నుంచే లారీలో పైపులు అమృత యూనివర్సిటీ దగ్గర జరిగే పనుల దగ్గరికి వెళ్తున్నాయి. ఇకపోతే ఈ నల్లని పైపులు ప్రజెంట్ ఏర్పాటు చేసుకున్న ఇంజనీరింగ్ సంస్థల క్యాంపులకు తాగునీటి సరఫరా కోసమంట. ఈ పైపులు రోడ్డు పొడవునా చాలా కనిపిస్తున్నాయి. ఎందుకా ఇవి అనుకుంటూ ఉండగా ఇక్కడ మనకి సమాధానం దొరికింది. ఈ పైపు లైన్ పనులు పూర్తి కావడానికి కూడా నెల రోజులు పడుతుందని చెబుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఇప్పటిదాకా చూసిన అందరికీ మరోసారి ధన్యవాదాలు. మీ టీం Amaravati Prasthanam.